హిరణ్యభాజమదోహోనందాదిమాధవ్యోస్థానే దేకదాం బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే లక్ష్మీ నారాయణీ నమోస్తుతే. ఓం నమో మహాదేవ్యై నమః. కర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. బోల్ వరలక్ష్మీ మాతా కీ.
జై.
అమ్మ కొన్ని అక్షంతలు ఒక పుష్పం తీసుకోండి.
పంతులు గారు.
అతః వ్రతకథాయార్థేన భగవదానుజ్ఞే ప్రీత్యర్థం మంత్రపుష్ప సహితానుగ్రహ ప్రీత్యర్థం సూత మహాముని శౌనకాది మహామునులు మహర్షులను చూసి ఇట్లు అడుగుచున్నారు. స్త్రీలకు సౌభాగ్యములు సకల ఐశ్వర్యప్రదములు కలిగించినటువంటిది ఏది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన విధానము నేను చెప్పెదను వినుమన్నాడు. కైలాసమున ఆ యొక్క వజ్ర వైఢూర్యములు మణిమేఘముల చేత సింహములు సింహ శార్దూలాది భయముల చేత పరమేశ్వరుడు కూర్చుండి ఉన్నటువంటి పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకములో స్త్రీలందరూ సర్వ సౌఖ్యములు సౌభాగ్యములను పొందేటువంటి వ్రతము ఏది ఉందో ఆ వ్రత విధానము నాకు తెలియజేయండి అని అన్నది. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రములను సిరి సంపదలను కలిగించేటువంటి వ్రతమును నేను నీకు చెప్పెదను, శ్రద్ధగా వినుమన్నాడు. అయితే ఈ యొక్క వ్రత విధానంలో ముందుగా శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్లపక్షంలో ఉండే శుక్రవారం నాడు ఈ వ్రతమును ఆచరించవలనన్నాడు. ఓ నాథ, ఈ వ్రతము ఏ విధంగా చేయవలను, వ్రతము చేయి విధి విధానములన్నీ కూడా తెలియజేయండి అని అన్నారు. వ్రతము చేయవలసినటువంటి విధానములో ముందుగా సంకల్పించుకొని వివాహితులైనటువంటి వారు ఈ వ్రతమును చక్కగా పునర్చుకునవచ్చును. ఆ యథాశక్తి అమ్మవారిని అలంకరించుకొని పీఠ పైన ధాన్య వస్త్రమును వేసి వస్త్రం పైన ధాన్యములు పోసి ఆ యొక్క ధాన్యములో కలశమును యథాశక్తి ఉంచుకొని దాని ముందర పసుపు కొమ్ములు, తర్వాత వక్కలు, ఆ తర్వాత ఆ యొక్క దివ్యాభరణములైనటువంటివి యథాశక్తిగా అలంకరించుకొని ఆ ఆ యొక్క దేవదేవిని అనుష్ఠించుకొనుట కోసం ముందుగా మహాగణపతిని ఆరాధన చేసుకోవాలను, గౌరీదేవిని కూడా ఆరాధన చేసుకోలేను. ఆ తరువాత వరలక్ష్మీదేవి అష్టవసూధారిణి అయినటువంటి అమ్మవారిని చక్కగా విశేషంగా అలంకరించుకొని ఆ యొక్క దేవదేవిని ఆ లక్ష్మీ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అంటూ ఆ యొక్క అమ్మవారిని స్తుతిస్తూ ముందుగా ఆ యొక్క దేవదేవిని ఆ ప్రతిమా రూపంలో యథాశక్తి వెండి, రాగి, బంగారము ప్రతిమా రూపంలో ఉండేటువంటి ఆ బంగారపు గాని ఉంటే గనక ఆ రూపును పంచామృతముల చేత శుద్ధి చేసుకుని ఆ తర్వాత గంధము చేత అలంకరించుకొని కుంకుమార్చన గావించుకునవలెను.
మొబైల్.
ఈ విధంగా తర్వాత ధూపదీప నైవేద్యములను నర్చి ఆ తర్వాత అమ్మవారికి మంగళ నీరాజనం అర్పించవలెను. ఆ తదుపరి అమ్మవారి వైభవ వ్రతకథను కనుక చెప్పుకొని ఆ తర్వాత భర్త చేత తోరమును చేతికి కట్టించుకున్న తరువాత మహాలక్ష్మి అనుగ్రహమును పొందెదరు అని చెప్పాడు. అట్లయిన స్వామి, ఈ వ్రతమును గతములో ఎవరి వ్రతమును ఆచరించిరి అని అడిగారు. అంతటా స్వామివారు చెప్పతొడంగసాగిన పూర్వము కుండినము అనేటువంటి గ్రామములో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేదట. ఆమె భర్తను అనేక రకములుగా ప్రియముగా ఉండి భోజ్యేసు మాత, శయనేసు రంభ, కార్యేసు దాసి, కర్ణేసు మంత్రి అని చతుర్విధములైనటువంటి విధానాలతో అత్యంత లౌక్యము గలది, సమయస్ఫూర్తి కలిగినటువంటిది అయి ఉండి ఆమె భర్తను నిత్యము ఆయన ఆలోచించడానికి ముందే తాను ఏం చెయ్యాలో కూడా ఆలోచన, అంటే తనకంటూ వేరే రెండో పని ఉండేటువంటిది కాదనమాట. ఆయన ఏం చేయబోతున్నాడు అంటే అది ముందుగా తెచ్చిచ్చేటువంటిదిగా ఉంటూ భర్తకు తన కుమార్ పిల్లలకు దాసిగా ఆ పనిచేసే విధంగా ఉండి అత్తమామలను సేవించుకునుచు అనునిత్యము కూడా అత్తమామలతో అతి ప్రియమైనటువంటి భాష్యం చేత వారికి కావలసిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉండేదట. ఇంత వైభవంగా చేస్తున్నటువంటి ఆమె పాతివ్రత్యాన్ని అమ్మవారు అనుగ్రహించినటువంటిదై చక్కగా ఉదయకాలంలో ఆమె లేచి ప్రతినిత్యము కూడా అలుకు ముగ్గుల చేత ఇల్లును ముందర ప్రాగ్భాగంలో లక్ష్మీ ఆవాహనంగా ఉంచుకునేదట. అటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మెచ్చుకున్నటువంటిదై ఒకనాడు కలలో కనపడి, అమ్మ నీ యొక్క భక్తిని మెచ్చాను, నీవు భర్తను మీ యొక్క అత్తమామలను సేవించినటువంటిది ఇది ఒక సకలార్థ సౌభ్య సౌభాగ్యప్రదమైనటువంటి దానికి అర్హురాలు నీవు అని చెప్పి ఈ యొక్క వరలక్ష్మి వ్రతమును నీవు ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి వారంలో ఈ యొక్క వ్రతమును ఆచరించుము అని చెప్పింది. ఆ మాట చెప్పగానే ఎంతో సంతుష్టురాలైనటువంటి ఆ యొక్క చారుమతి ఉదయం నిద్రలేవగానే తన జరిగిన విషయాన్ని ముందుగా భర్తతో చెప్పి ఆ తర్వాత అత్తతో తర్వాత మామగారితో కూడా వివరాలన్నీ చెప్పగా నీవెంతో అదృష్టవంతురాలు తల్లి అని చెప్పి వారు కూడా చెప్పారు. వారు చెప్పినటువంటి సమయము చూస్తుండగానే రానే వచ్చింది. అది శ్రావణ మాసంలో రెండవ వారం అవ్వడం వలన కులవతులైనటువంటి వారికి, జవరాండ్లకు, తన మిత్రులందరికీ కూడా ఈ వ్రతము చేసుకుంటున్నాను అనే విషయాన్ని చెప్పి చక్కగా సంకల్పించుకున్న విధంగా ఈ వ్రతమును ఆచరించుకోవడం కోసం అన్నీ అనుష్ఠించుకుని ఉంది. ఆ తర్వాత తాను చక్కగా ఈ యొక్క వ్రతపీఠమును అలంకరించుకొని చెప్పిన విధంగా వ్రతకథలో చెప్పిన విధంగా ఆ యొక్క దేవదేవిని చక్కగా పంచామృతముల చేత ఆ రూపును అభిషేకించుకొని ఆ తర్వాత అమ్మవారికి అనేక రకములైనటువంటి ఉపచారముల చేత అనగా పంచోపచారము, షోడశోపచారము, ఏకవింశతి ఉపచారము లేదా చతుషష్టి ఉపచారాలలో అమ్మవారిని యథాశక్తిగా అలంకరించుకుని ఆ విధంగా మనము ఈ యొక్క ఆచర ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకునవచ్చునని, ఆ తర్వాత ఆ వ్రతము పూర్తయిన తర్వాత వ్రతకథనంతయు కూడా శ్రద్ధగా విని భర్త చేత్తో ఆ యొక్క తోరమును కట్టించుకొని వారు జవరాండ్లతో కూడినటువంటి వారి ప్రదక్షిణము చేయనారంభించిన వారు ఆయనట. మొదటి ప్రదక్షిణం పూర్తయ్యేసరికల్లా కాళ్లకు సంబంధించినటువంటి వెండి పట్టాలు, కడియములు, ఆ యొక్క అనేక రకములైనటువంటి కాళ్ళకు ధరించినటువంటి ఆ యొక్క ఆభరణములన్నీ కూడా లభించాయట. అది పూర్తయిన వెంటనే రెండవ ప్రదక్షిణం పూర్తయ్యే సమయానికి నడుములో ఉండేటువంటి అలంకరించేటువంటి గొలుసులు, దానికి సంబంధించిన కడియములు, అవన్నీ కటి భూషణములన్నీ కూడా లభించాయట. మూడవ ప్రదక్షిణం పూర్తయ్యేసరికల్లా ఆమె మెడలో ఉండవలసినటువంటి ఏడు వారాల నగలు, చేతికి కావలసినటువంటి సౌభాగ్య చిహ్నములైనటువంటి గాజులన్నీ కూడా, బంగారు నవరత్న ఖచ్చితములైనటువంటివన్నీ కూడా దొరికినాయట. అది పూర్తయ్యే సమయానికి మూడు ప్రదక్షిణములు పూర్తవ్వడంతో అమ్మవారిని నమస్కరించుకుని నాలుగవ ప్రదక్షిణం ద్వారా వారి యొక్క కుటుంబంలో ఉండేటువంటి ఆరోగ్యంగా అవసరమైనటువంటి అత్తమామలందరూ కూడా ఆరోగ్యవంతులయ్యారట, కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ. తర్వాత ఐదవ ప్రదక్షిణలో వారికి కావలసినటువంటి గృహ నిర్మాణములు, తల్పములు, ఆ యొక్క గుర్రాలు, రథములు అన్నీ కూడా తయారయ్యాయట. ఈ విధంగా ఐదు ప్రదక్షిణాలు పూర్తి చేసుకునేసరికల్లా అమ్మవారు అనుగ్రహించినటువంటిదైనది. ఆ తర్వాత వారు నమస్కరించుకొని ఆ యొక్క దేవదేవిని దివ్యానుభవం చేత వారు ఎంతో చక్కగా అమ్మవారికి నివేదించినటువంటి వాటిని అన్నీ కూడా యథాశక్తి వచ్చినటువంటి జవరాండ్లకు ఆ యొక్క పసుపు కుంకుమలు ఇచ్చి తమకు తోచినటువంటి బహుమతులుగా ఇచ్చి పంపించి వేశారట. వారు వెళ్ళేటప్పుడు అందరూ కూడా ఆ వ్రతానికి వచ్చిన వారందరికీ కూడా సకల సౌభాగ్యప్రదమైనటువంటి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత రథ తురగ భూషణముల చేత వారు తిరిగి ఇంటికి వెళ్ళారట. ఈ వ్రతకథ వినగానే ఎంతో సంతోషించినటువంటి పార్వతి, ఆ పార్వతీదేవికి స్వామివారు చెప్పారు, ఇంత వ్రతానుష్ఠానం చేసుకున్నటకు ప్రధానముగా స్త్రీ సౌభాగ్యవతి అయి ఉండవలెను, భర్తతో కూడి అనునిత్యము కూడా మృదు భాషణము చేత కలిగినటువంటి స్త్రీలకే ఈ పుణ్యఫలం లభిస్తుంది అని వివరణ చెప్పిన వాడు ఆయన. ఇది వ్రతకథాయ మార్కాండే పురాణే ఇది అంతఃసంధాదీశాయార్థేన భగవదానుజ్ఞే ప్రీత్యర్థం వ్రతకథాయాం అనుష్ఠితానుగ్రహ ప్రీత్యర్థం స్థిరానుగ్రహార్థేన సంపూరితార్థేన భగవదానుగ్రహ సంపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం వ్రతకథాయాం సమాప్తః. సమాప్తిదార్థేన దూరగ్రంథి దేవతాభ్యో నమః. మహాదేవి అనుగ్రహ వరప్రదాయినీం ప్రథమో శైలపుత్రం చ ప్రథమదేవి ప్రథమ గ్రంథీమావాహయామి. ద్వితీయార్థేన పదార్థే ద్వితీయ గ్రంథీనావాహయామి. నందస్థితార్థేన తృతీయానుభవార్థేన మహాలక్ష్మీమావాహయామి. చతుర్థఫలాధీశాయార్థేన సరస్వతీనావాహయామి. పంచమవడీ దేవతాభ్యో నమః ఇది మహాకాళీం సమర్పయామి. పంచమ షష్టమ గ్రంథీ దేవతాభ్యో నమః. షణ్ముఖీదేవ్యై ఆవాహయామి. సప్తాసిదార్థేన సప్తమాతృకాణావాహయామి. అష్టవసో దేవతాభ్యో నమః. అష్టగ్రంథార్థేన అష్టలక్ష్మీనావాహయామి. అతః నవమార్థేన నవదుర్గా మహాకాళీ మహాలక్ష్మి సర్వర సంరక్షిణీ మహాదేవి నవమ గ్రంథీమావాహయామి స్థాపయామి పూజయామి. హలో.